కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన నాటి నుండి మహిళలపై అనేక రకాల దౌర్జన్యాలు, దాడులు జరుగుతున్నాయని ఆరోపించారు మాజీ డిప్యూటీ సీఎం Dharmana Krishnadas.
మహిళలపై దాడులకు నిరసనగా శ్రీకాకుళం జిల్లా కేంద్రంలో వైసీపీ నేతల ఆధ్వర్యంలో నిరసన తెలిపి అంబేద్కర్కి వినతిపత్రం అందజేశారు. మహిళల రక్షణ మాటల్లో తప్ప చేతల్లో లేవని ఆరోపించారు కృష్ణదాస్. అనంతపూర్, విశాఖలో మహిళలపై అత్యంత దారుణ ఘటనలు జరిగాయని ఆరోపించారు ఆయన. మహిళలకు రాజ్యాంగం ఇచ్చిన హక్కులను టీడీపీ ప్రభుత్వం కాలరాస్తుందన్నారు మాజీ మున్సిపల్ చైర్మన్ పద్మావతి. మహిళల పట్ల అనేక నేరాలు జరుగుతున్నాయని పోలీసు వ్యవస్థ మహిళా రక్షణ కోసం బాధ్యత తీసుకోవాలని కోరారామె.
నాటి నుంచి కూడా మహిళలపై రాష్ట్రం అంతా కూడా అనేక రకాలైన దౌర్జన్యాలు, చిత్రహింసలు, మానభంగాలు, అనేక రకాల కార్యక్రమాలు మహిళలకు ఇబ్బందికరమైన పరిస్థితులు ఈ రాష్ట్రంలో జరుగుతున్నాయి. దానికి నిరసనగా జిల్లా కేంద్రాల్లో అన్ని ప్రాంతాల్లో కూడా మహిళలు పెద్ద ఎత్తున మరి దానికి నిరసనగా ఈ కార్యక్రమాలు అంబేద్కర్ దగ్గర మొరపెట్టుకునే కార్యక్రమం ఇది. ఈ ప్రభుత్వం అధికార దులుముతో అనేక రకాలుగా మహిళలకు ఇబ్బంది పెట్టిన వైనం మనం చూస్తున్నాం. ప్రభుత్వ సహాయంతో వారి టీడీపీ గూండాలు, టీడీపీ నాయకులు చేస్తున్నటువంటి ఈ కార్యక్రమాలు దానికి వ్యతిరేకంగా మహిళా సోదరీమణులు పెద్ద ఎత్తున ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. మరి ఈ మధ్య జరిగినటువంటి అనంతపూర్లో కానీ విశాఖపట్నంలో కానీ జరిగినటువంటి కార్యక్రమాలు కూడా అత్యంత దౌర్భాగ్యకరమైన కార్యక్రమాలు. మరి మహిళల పట్ల వారికి ఉన్న గౌరవం మాటలోనే తప్ప చేతల్లో ఎక్కడ కనిపించట్లేదు. ఇవన్నిటికీ నిరసనగా ఈవేళ ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. గౌరవ పద్మావతి గారు మాట్లాడతారు.
తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఏడాది పూర్తి అయింది. కానీ ప్రతిరోజు మహిళలకు కానీ బాలికలకు కానీ రక్షణ లేకుండా పోయింది. ఈరోజు మహిళలందరం పెద్ద ఎత్తున వచ్చి ఇక్కడ అంబేద్కర్ గారి విగ్రహానికి మేము ఒక మెమరాండం ఇవ్వడం జరిగింది. ఎందుచేతనంటే అంబేద్కర్ గారు మహిళలకు ప్రత్యేకించి ఒక చట్టాన్ని తీసుకురావడం జరిగింది. మహిళలకు రక్షణ కల్పించాలని, మహిళలకు అన్ని విషయాల్లో భాగస్వామ్యం కల్పించాలని, వారి గౌరవప్రదంగా చూడాలని వారి చట్టంలో రచించడం జరిగింది. కానీ దానికి భిన్నంగా నేడు తెలుగుదేశం ప్రభుత్వం మహిళల్ని కించపరుస్తూ, మహిళలకు రక్షణ లేకుండా మానభంగాలు చేయిస్తూ, పిల్లలకి బాలికలకు కూడా రక్షణ లేకుండా ఉన్నటువంటి పరిస్థితి నేటి ప్రభుత్వంలో జరుగుతుంది. రోజుకొక విధంగా హింసించడం జరుగుతుంది. రోజుకొక నేరాలు మహిళల పట్ల జరుగుతున్నాయి. ఇవన్నీ కూడా అంబేద్కర్ గారు ఆశయాలు నెరవేర్చకుండా వాటికి తూట్లు పొడుస్తున్న సందర్భంలో అంబేద్కర్ గారి దగ్గర మొరపెట్టుకుంటూ నేటి ప్రభుత్వానికి బుద్ధి రావాలని, మంచి జ్ఞానం కల్పించాలని ఆ భగవంతుని కోరుకుంటూ మహిళల రక్షణ కల్పించే విధంగా పోలీస్ వ్యవస్థ కానీ అలాగే నేటి ఉన్నటువంటి ప్రభుత్వం కానీ బాధ్యత తీసుకొని అన్ని వ్యవస్థల్ని సవ్యంగా నడపాలని, ముఖ్యంగా మహిళలు ఎలాంటి టైంలోనైనా ధైర్యంగా రోడ్డు మీదకి వచ్చి వారి నిర్వహించినటువంటి బాధ్యత నిర్వహించుకునే అవకాశాన్ని రాష్ట్ర ప్రభుత్వం కల్పించాలి. భయంతో ఎక్కడికి వెళ్తే ఏమవుతుందో అన్నటువంటి సందర్భం నేటి ప్రభుత్వంలో ఉంది. అవేవీ లేకుండా చూడాలంటే ప్రభుత్వం దృష్టి పెట్టాలి. అలాగే పోలీస్ వ్యవస్థ కూడా రక్షణ కల్పించాలి. అన్ని విధాల మహిళలకి రక్షణ కల్పించి ముందుకు నడిపించాలని మేమైతే మహిళలందరం కోరడం జరుగుతుంది. ఈరోజు పెద్ద ఎత్తున శ్రీకాకుళంలో అంబేద్కర్ గారి విగ్రహం దగ్గరికి మేమంతా రావడం జరిగింది.